Hi friends, welcome to our channel Aishwarya organic garden. Friends, ఈరోజు మన గార్డెన్లోకి రెండు కొత్త మొక్కలు వచ్చి చేరాయి. అవి రెండు ఇప్పుడు చూపిస్తాను, మీరు ఒక్కసారి వాటిని చూడండి. ఫ్రెండ్స్, ఇదిగోండి, ఇది తైవాన్ జామ. ఈ మొక్క ఒకటి నర్సరీలో ఉంటే తీసుకొచ్చానండి. పిందులతో ఉంది, అలాగే చిన్న చిన్న పిందెలు, తర్వాత పూతతో ఉంది. చాలా చిన్న మొక్క అండి, హండ్రెడ్ రూపీస్కే ఇచ్చారు నర్సరీ వాళ్ళు. తర్వాత రెండోదేమో అంజీర్ అండి. ఇది కూడా హండ్రెడ్ రూపీస్ మొక్కే. ఒక మూడు కాయలు ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇవి రెండు కూడా గ్రాఫ్టెడ్ మొక్కలు. ఫ్రెండ్స్, మీరు ఏదైనా మొక్క తెచ్చుకునే ముందు మీరు ఏం చేస్తారంటే, అది ఒకటి గ్రాఫ్టెడ్ అయి ఉండాలి, ఇంపార్టెంట్. రెండవది పూత కానీ పిండి కానీ ఖచ్చితంగా ఉండాలి. ఇటువంటి మొక్కలే మీరు ఫ్రూట్స్ మొక్కలు తెచ్చుకునేటప్పుడు నర్సరీ నుంచి ఇటువంటి మొక్కలే మీరు తెచ్చుకోవాలి. అన్ అంతే తప్ప గ్రాఫ్టెడ్ కాకపోయినా, గ్రాఫ్టెడ్ కాకపోతే అది కాయడానికి చాలా సంవత్సరాలు పడుతుంది. రెండోది, పూత పిందు లేకపోయినా సరే అవి కాస్తాయో లేదో తెలీదు. మనం టెర్రస్ మీద పెంచుతాం కాబట్టి బకెట్లలో పెట్టి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. చాలా సమయం మనకు వృధా అవుద్ది. కాబట్టి మీరు ఏదైనా నర్సరీ నుండి మొక్క తెచ్చుకునేటప్పుడు గ్రాఫ్టెడ్ మొక్క అయి ఉండాలి. రెండవది పూత పిందెతో ఈ విధంగా ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే మన గార్డెన్లో మరికొన్ని ఫ్రూట్స్ మొక్కలు ఉన్నాయి. ఇది తైవాన్ జామ, అంజీరాతో పాటు యాపిల్ బేర్ కూడా ఉందండి. ఇది యాపిల్ బేర్ చక్కగా చిగుర్లు పెట్టిందండి. పెద్ద చెట్టు అవుతుంది ఇది. ఇప్పుడే పూత పూతతో ఉంది. తెచ్చినప్పుడు కాయలతో ఉందండి. తర్వాత రాలిపోని పూత కాయలు కూడా రాలిపోయి ఇప్పుడు చెట్టు కుదుట పడింది. ఇది నూట యాభై రూపాయల సారీ నూట యాభై లీటర్ల డ్రమ్ములో పెట్టడం జరిగిందండి. ఫ్రూట్స్ మొక్కలు ఏదైనా సరే కొద్దిగా పెద్ద డ్రమ్ములు పెట్టుకుంటేనే మంచిది, ఇలా ఇటువంటి మొక్కలు. కాబట్టి ఇది నూట యాభై లీటర్ల డ్రమ్ములో పెట్టడం జరిగింది. చాలా ఏపుగా పెరుగుతుందండి, చాలా చక్కగా ఉంది. బహుశా నాకు తెలిసి నెక్స్ట్ నుంచి ఇది మంచి మనకి ఫ్రూట్స్ ఇచ్చే అవకాశం ఉంది. ఇదేమో స్వీట్ నారింజ అండి. ఇది కూడా గ్రాఫ్టెడ్ మొక్కే. అలాగే తెచ్చేటప్పుడే ఒక రెండు మూ టోటల్గా మూడు కాయలతో ఉంది. కాయలతో ఉన్నదాన్ని తెచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత చక్కగా ఇది ఇంకోండి, ఇది ఇలక పెట్టడం జరిగింది. అంటే కొత్త చిగుర్లు వస్తున్నాయి. రెండోది పూత, పూత కూడా వస్తుందండి. చాలా చక్కగా చెట్టు నిండా పూత కూడా ఉంది. ఇది కూడా నూట యాభై లీటర్ల డ్రమ్లో పెట్టడం జరిగిందండి. కాబట్టి ఇది కూడా మంచి ఫ్రూట్స్ ఇచ్చే అవకాశం ఉందండి. చూడండి ఫ్రెండ్స్, చాలా చక్కగా ఉంది, బాగుంది. ఇదొక ఇదొక ఫ్రూట్ అన్నమాట అండి, స్వీట్ నారింజ. ఫ్రెండ్స్, ఇదేమో పనస మొక్క అండి. ఇది నర్సరీలో తెచ్చాను, గ్రాఫ్టెడ్ మొక్క. కాయలు ఎన్న ఎన్ని రోజుల్లో కాస్తుంది, ఎంత టైం పడుతుంది అంటే ఎనిమిది నెలలు పడుతుంది కాయలు కాయడానికి అని చెప్పారు. నాకైతే డౌట్ ఏంటంటే ఇంకా ఎక్కువ టైం పట్టచ్చు. ఇది కూడా నూట యాభై లీటర్ల డ్రమ్లో పెట్టడం జరిగింది. ఇది కూడా గ్రాఫ్టెడ్ మొక్కే. ఇది కూడా చక్కగానే పెరుగుతుందండి. ఇంకా ఇందులో ఖాళీగా ఉంది కదా అనేసి మొక్క చుట్టూరు తోటకూర వేసానండి. కొద్దిగా ఆకుకూరలకు కూడా బాగుంటుంది కదా, మనం ప్లేస్ని ఈ విధంగా యూటిలైజ్ చేసుకుంటే బాగుంటుందండి. దీని చుట్టూరు ఆకుకూర వేసాను, చక్కగా ఆకుకూర కూడా పెరుగుతుంది. ఈ విధంగా ఇది అన పనస మొక్క అనమాట అండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వచ్చి స్వీట్ నారింజ అండి. సారీ, ఇది తైవాన్ హైబ్రిడ్ నిమ్మ లెమన్ మొక్క ఇది. మీషోలో బుక్ చేశానండి. చాలా చిన్న మొక్క వచ్చింది, కానీ తక్కువ టైంలోనే చాలా ఏపుగా చాలా చక్కగా పెరిగింది. ఇది కూడా నేను నూట యాభై లీటర్ల డ్రమ్లోనే పెట్టడం జరిగింది. ఏంటంటే ఇది చక్కగా ఇప్పుడే పూత స్టార్ట్ అయింది, చిన్న చిన్న కాయలు కూడా వస్తున్నాయండి. చాలా చిన్న మొక్క, చాలా స్పీడ్గా పెరిగింది, అప్పుడే పూత స్టార్ట్ అయింది. మీ సేవలో బుక్ చేశాను అన్నమాట. మీషోలో బుక్ చేశాను, సారీ మీషోలో బుక్ చేశాను. చాలా చక్కగా పెరుగుతుందండి ఈ మొక్క. ఇదొక ఫ్రూటు. ఫ్రెండ్స్, ఇది మలబార్ మొక్క అండి. ఇది కూడా మీషోలోనే బుక్ చేశాను. చాలా చిన్న మొక్క, కానీ చాలా బాగా పెరిగింది. కానీ ఇంకా దీనికి పూత కానీ ఏమీ రాలేదు. మరి ఇంకా కాండం బాగా ముదిరిన తర్వాత ఏమన్నా పూత వస్తుందేమో, వెయిట్ చేద్దామండి. చక్కగానే పెరుగుతుంది. ఇది కూడా నూట యాభై లీటర్ల డ్రమ్ములో పెట్టడం జరిగింది. చక్కగా ఇది కూడా ఏపుగా పెరుగుతుంది. ఇది కూడా మంచి ఫ్రూట్స్ ఇస్తే చూడాలని అనుకుంటున్నాను. ఇది కూడా ఒక మంచి మొక్క అండి. ఫ్రెండ్స్, ఈ ఇదేమో సపోటా అండి, పాల సపోటా. మంచి పూత మీద కాయలతోనే ఉంది ఇది. ఇది కూడా నర్సరీ నుంచి గ్రాఫ్టెడ్ మొక్క తీసుకొచ్చాను. తీసుకొచ్చి సిక్స్ మంత్స్ అయింది. చాలా ఏపుగా పెరిగింది. నూట యాభై లీటర్ల డ్రమ్లో పెట్టాను ఇది. చక్కగా ఇది పెరుగుతుందండి. ఇప్పుడే పూత మీద చిగుర్లు కాయలు అన్నీ ఉన్నాయండి దీనికి. మొక్క అయితే ఏపుగా చాలా బాగా పెరుగుతుంది. ఇది కూడా చాలా బాగుందండి. అందులోనే ఇంకో పచ్చిమిర్చి మొక్క వేసాను దానికి పక్కన, అది కూడా మంచి కాయలు ఇస్తుంది.
ఫ్రెండ్స్, ఇదేమో స్వీట్ లెమన్ అండి, గ్రాఫ్టెడ్ మొక్కే. కాయలతో ఉండగా తెచ్చాను. ఇవ్వండి కాయలు ఇంకా ఉన్నాయి. కొన్ని కాయలు అయితే కోసి తిన్నామండి మేము. నర్సరీలోంచి తెచ్చిన మొక్కే, కాయలు ఎక్కువ ఉంటే కోసి తిన్నాము. కొన్ని కాయలు ఉన్నాయి. దాంతోపాటు ఇది చక్కగా కొమ్మలేస్తుంది. రెండోది పూత మీద కూడా ఉందన్నమాట అండి. ఇది కూడా చక్కగా పెరిగే అవకాశం ఉంది. దీన్నేమో నూట ఇరవై రూపాయల ఫ్రూట్స్ టబ్ అండి, బ్లాక్ టబ్బు, అందులో పెట్టాను. ఇది ఈ విధంగా అందులో పెట్టడం జరిగింది. ఇది దీనికి కంటైనర్ ఈ ఇది సరిపోద్దండి. ఈ కంటైనర్లో చాలా చక్కగా ఇది పెరుగుతుంది అన్నమాట. ఫ్రెండ్స్, ఇది టేబుల్ నిమ్మండి. ఇది కూడా గ్రాఫ్టెడ్ మొక్కే. ఇది నర్సరీ నుండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవి మన గార్డెన్ ఫ్రూట్స్ మొక్కలు. ఇంకా మరికిన్ మరిన్ని మొక్కలు వేయాలనే ఉద్దేశం ఉంది. కొద్దిగా డ్రమ్ములో ఒకటి పురమాయించుకుని మట్టి ఒకటి రెడీ చేసుకుని ఈ ఫ్రూట్స్ మొక్కలు వేస్తాను. ఫ్రెండ్స్, మీరు కూడా మీ గార్డెన్లో రకరకాల ఫ్రూట్స్ మొక్కలు వేయండి. టెర్రస్ మీద పెంచలేనిదంటూ ఏమి ఉండదు, అన్నీ పెంచుకోవచ్చు. మనం కాస్త శ్రమ అనుకోకుండా కొద్దిగా టైం తీసి దాని మీద ప్యాషన్తో ఇంట్రెస్ట్తో మనం పెంచగలిగితే మొక్కలు ఖచ్చితంగా మనకి ఆనందాన్ని, తృప్తిని, ప్రశాంతతను అందిస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, thank you. మన ఛానల్ విజిట్ చేసినందుకు, మన వీడియోని చూసినందుకు మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు. ఫ్రెండ్స్, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఓకేనా friends, thank you, thank you very much.